గ్రూప్ III రాత పరీక్షకు సంబంధించి నారాయణపేట జిల్లా కాంగ్రెస్ లోని పరీక్షా కేంద్రాలను జిల్లా ఎస్పీ శ్రీ యోగేష్ గౌతమ్ IPS పరిశీలించారు. పరీక్షా సరళిని, పరీక్షా కేంద్రాల వద్ద పోలీస్ బందోబస్తును పరిశీలించారు. జిల్లా కేంద్రంలోని సూర్యలక్ష్మి డిగ్రీ కళాశాల, Brilliant Grammar High School, Social Welfare College నందు పరీక్షా కేంద్రాలను సందర్శించి పోలీసు అధికారులు, సిబ్బంది అందరూ బాధ్యతగా పనిచేయాలని, పరీక్ష పత్రాలు స్ట్రాంగ్ రూమ్ కు చేరే వరకు అప్రమత్తంగా ఉండాలని ఎస్పీ సూచించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ నారాయణపేట జిల్లా కేంద్రంలో మొత్తం 13 పరీక్షా కేంద్రాలు స్కూల్, కళాశాలలో ఏర్పాటు చేయడం జరిగిందని, పరీక్షా కేంద్రాల వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పరీక్షలు ప్రశాంతంగా జరుగుతున్నాయని ఎస్పీ తెలిపారు.
కాలేజెస్ తర్వాత స్కూల్స్లో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ పరంగా గేట్ పైన అట్లాగే ట్రాఫిక్ పరంగా అన్నీ చూసుకోవడం జరిగింది. అందరితో కోఆర్డినేషన్తో చీఫ్ సూపరింటెండెంట్ తర్వాత regional coordinator as well as police nodal officer అందరు కోఆర్డినేట్ చేస్తూ ఎగ్జామ్ ఇప్పటికీ అన్ని చోట స్టార్ట్ అయినాయి. ఎక్కడైనా ఏం ఇష్యూ లేకుండా ప్రశాంతంగా జరుగుతున్నాయి. Thank you.